మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పిల్లలు కావాలని అట్లా ఊరానికి పోతే మీరు నూకెత్తారు.
మొక్కుతానమ్మా, మొక్కుతాను మొక్కుతాను. ఇది కాదా? ఇది కాదానమ్మా, మొక్కుతాను. వచ్చిన కాంచలు బొక్క బొర్ర వాడు నువ్వు ఏడ మొక్కు అంటే అక్కడనే మొక్కుతానా. నా దారి దారి బండా నా తంపన్న వాగుల్లో
రేపు భోగి పండుగ కానీ దేవుడు వచ్చిండు. దేవుడి కళ్ళ దేవుడే ఉన్నట్టున్నాడు.
నా తల్లి సమ్మవ్వ
రేపు అందరు బోనాలు చేసుకుంటారు.
బాగా ఎందుకు వస్తారు రా?
నీ పాద పాదాన ఇయ్య పదివేలు తల్లి
పదివేలు వస్తానే వరం.
నా ఉల్ల కుక్కలాల సరే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో
బాయిల కప్పలే,
అబ్బా,
బాయిల కప్పలు వస్తానయా?
నా చిన్న కప్పలాల శరణే
వాళ్ళే ఇస్తారా వరం?
అబ్బా,
నలుగురిని.
నా పెద్ద కప్పలాల శరణో అబ్బా,
ఎక్కడికి దేవుడే.
నా నాశనట్టకు శరణే
అయ్యో
అబ్బా, నా శర్ర సాపలాల శరణో.
ఓసి, వాళ్ళేనా వరం ఇచ్చేది?
ఓ దేవుడా, దేవుడు వచ్చిన ఆచారవంతులు ముప్పై మూడు కోట్ల సురాదేవతలు ఆచేస్తారు. ఈ ఊళ్ళో కుక్కల చేరినింది, బాయిల కప్పల చేరినింది, చిన్న కప్పల చేరినింది, పెద్ద కప్పల చేరినింది, నాశనట్ట చేరినింది.
ఏమో
ఇది ఎక్కడి కొత్త దేవుడు? దేవునికి ఆకులు వత్తలేవా ఏంది? ఆ బండ మీద పోక వాళ్ళకి వచ్చినట్టు ఒక గట్టి ముచ్చట చెప్పుకోవాలి దేవుడా.
అబ్బ బిడ్డలారా, నా పెయ్యంత ఆనమంట మండుతుంది రబ్బా.
ఆ దేవుని పై మాడతాను అది.
అబ్బా నా పెయ్యంత మంట కదరా.
మరి కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిరా, కథ చెప్పించుకునేటోళ్ళ ఎవరన్నా చూడొచ్చిన తప్పు చేసిరా? ఏర్పాటు చేయాల దేవుడు.
అబ్బ బిడ్డలారా, ఏమి లేదు, తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలే తిరగార బిడ్డప్ప.
ఆ మరి దేవునికి ఎందుకు పోయి మాడతాను? పోగా అంటే మై చచ్చిపోగా, గుగ్గిలం పోగా,
అబ్బా కాదురా, అబ్బా కాదురా,
మంత్రకాండ.
రామరేని పోగా,
అబ్బా కాదురా,
మరి ముసలాయన సుట్టదాగి పొగరేసిందా?
అబ్బా కాదురా, అబ్బా కాదురా.
మరి ఊది బస్తీలే పోగా, ఇక మరి ఏం పోగుంటది?
ఇంతమంది లోపల ఎవరు పిచ్చిరు గారా బిడ్డ. అబ్బా
పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు అట్లనే. మరి సత్యంగా దేవుడు అయితే ఏ మూలకు వీళ్ళని రెక్క పట్టుకొని తీసుకురావాలి, ఏర్పాటు చేయాలి. దేవుడు వీళ్ళే పడ్డట్టుందిగా.
పాటపడ్డరా గుల్లల్లో రామ రామంట ఉన్నడా, యా రామ పూజ చేసరా, యా దేవంట ఉన్నడా, యా దేవుని పూజ చేసరా, హరణ మాదేవో ఎలకు మహారాజా. రామ రామ అంట ఉన్నది రాముని పూజ చేయబట్టన శివ శివరా అంట ఉన్నది శివుని పూజ చేయబట్టన తల్లి కన్ని ఏమకంటిరా శోకమైతరా ఏరులాయి బాగున్నది గుడి కంటిరా శోకమైతరా ఉమ్మదారి లంచమున్నది తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నదో ఇందులేడు అందుగలడు ఎంతెందు వెతికినా అంతందుగలడు నమ్ముకున్నోనికే నాభి అందం ఉంటాడు నారాయణమూర్తి అని. అదృష్టం అంతో ఎరగొట్టాడు ఎవండోడు దురాదృష్టం అంతుని బాగా చేయాలంటే ఎవరి తరం కాదయ్యా. అందుకే అంటారా కొట్ట కొట్ట ఒక రౌతు అన్నారు, తిట్టంగా తిట్ట ఒక మాట అన్నారు. ఏ పుట్ట ఏ పాము ఉన్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏ ఆలోచన ఉన్నది ఎవరు తెలియదా అని. భార్య భర్తల వయ్యతో వల్ల ఊరులేసిపోయింది. గుడిని కళ్ళ చూసిండ్రు. గుడి వేడికొచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కస్మం తీసి బయటెత్తి పోసి సున్నాల గోళ్ళు శుద్ధి పెట్టి గంధాల గాలిపి ఎదురు బండారి ఎదురు పోసి పందు బండారి పారబోసి ఎత్తడి పువ్వుని శుద్ధి పెట్టి ఆకి మీద పోగ పెట్టి పోగ మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కింద పెట్టి సిరి పదాల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్యా గరల కంట మాల గంగధరణ పక్కన పాడుతూ కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా. కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వు అంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏమంతుడు కన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన కన్న బిడ్డ నా మేరు బంగారమా. అంబలగన్నమ్మవే మూరంబలగన్న మూల కుటుంబ జగదరలోక మాత కారుణ కారుణ పంపుల సంపుల సర్వాప ఏ పాప నీ పేరు చెప్పగా నిలువరడా మంచి పంగి పరణించే దేవా సంగమయ్య. సిరిసిల ఎల్లు సిద్దిపేటలు సిరకాల పెద్దకాళ్ళ కలికత్త కాళికమ్మ పెంచుబడ కనక దుర్గమ్మ సిగద్ర బాలమ్మ అంకాలమ్మ అని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. దేవుడు కూసున్న గద్దె అల్ల కిందలైతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని భగవంతుడు ఏనాడు పరిస్థితుల వంచన వేసిండో. భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టమున్నది, పేరు గల్ల పట్టమున్నది. భూలోక నగరం లోపల శుభశీల నగరాన్ని పరిపాలన చేసేరా శుభశీల మహారాజు. శుభశీల మహారాజు భార్య సుభద్రదేవి వాళ్ళ కన్న కొడుకు మంతరాజుకు పెళ్లి చేత కోలు శరగ దేవుండంగా అరవై ఏళ్ళకేస్తున్నారు, డెబ్బై ఏళ్ళకు తస్తున్నారు. వాళ్ళ కడుపు లోపల బిడ్డ సంతానం కావాలని భార్య భర్తలు నా గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ ఆ సంతానం లేదా దేవుడు ఏనాడు వర్షంలో వందన వేస్తే ఆ తల్లి కడుపు లోపల ఒక్క బిడ్డ పలవలేదయ్యా. కొడుకు కొడుకుతోడ బిడ్డ ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. ఇయ్యమంటారా ఇస్తా లేకుంటే ఎన్ని వస్తా దేవుడు ఇరికడి ఆప గోడ బండారు పట్టిండు. బండారి బండారి అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మేల బండారు, తిరుపతిలో పుట్టింది తిరుణ బండారి, కాశ పుట్టింది కచబల్ల బండారి. రారాజు మల్లయ్య బొమ్మలు గల్లవ నీలమ్మ కన్న కొడుకు అంశమంతుడు మల్లయ్య. చెడు చెట్లు ఆగుతోని దేవదారు కుళ్ళ పెట్టి ఓర్రాను తురుకొల్ల ఓడించి మొక్కరాను తురుకొల్ల మొక్కించి కర్రెవరు కోసి కందురు వేసి బండి బండారు తెచ్చినోరా బాడా మల్లయ్యని బండా నాకు పని చేయాలని ఇరికడి ఆప గోడ బండారు పట్టి దండవాడు రో దంగమయ్యవో రామ, దండవాడు రో దంగమయ్యవో రామ, దండవాడు దంగమయ్యా మాయల గల్లవాడో మంత్రాల గల్లవాడో యంత్రాల గల్లవాడో ఇద్దులే గల్లవాడో బుద్ధులే గల్లవాడో తిరిగడి అపాకురా దేవుడు పట్టేనా, గోడ బండారు రా దేవుడు పట్టేనా, ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్దనా, మాయల మత్తుల మందులే వద్దనా, ఉత్తరాన ఊడిగేరు దక్షిణాన దంటి ఏరు తూర్పున తంగి ఏరు పాటల పత్తి ఏరు మగతాన కండి ఏరు కాకల పిల్లాడి ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టుపోక రబ్బూత పిల్ల రమ్మ గుట్ట విని గుండి ఏరు గట్టి విని గండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూముల భూతంగి ఏరు ఏటి గడ్డి ఏరు నక్క ముసలాని ముట్టి పక్క ముసలాని ముట్టి పక్క పడుతాను పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలల్ల కట్టి ఎట్ల పోయే వారికి వారికల్లా మందు వద్ద ఇట్ల వచ్చి మాట్లాడుతాం సకల మంది విజ్ఞాన బంధు ఇక్కడ యాపాకు రా దేవుడు పట్టేనా, దేవుడు కూడా ఎంత ఉన్నాడో దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగల గల్లా సంగారంరా సింగా పిల్ల సర్వే రూపం గల్లా దండివాడు గంగావయ్య యాపాకుల కట్టలు కూడా చేతుల్లోన పట్టినాడు. అరి చేతులలో దేవుడు పట్టేనా ఏనాడు భగవంతుడు కొట్టిండో పుట్టు పుట్టు అంటే బాలమాడు పళ్ళై పుట్టినాయి. బిడ్డ ఈ తీరుగా వస్తే దేవుడే వచ్చినా నా ప్రాణాలు పట్టుకొని పదివారలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఏడు సంకేసిండు, ఏడు బట్టి దూర కుడి సంకేసిండు, బయటపడ్డ పండు ఇక్కడ శూలం చక్కర సంగమయ్యా సంగవేశంగా అట్టుకోరు గుల్ల బయటికి వెళ్ళిపోయి ఇక్కడ లోపల కలు చెప్పి మధుర మాట చెప్పి సంతాన పరం ఒడిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ సంగమయ్యా, ఎట్లా వస్తున్నాడు? పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవ్వన గొప్పియాలలో. ఓరి ఎల్లిండు దేవుడు ఏక దుఃఖమోలే, ఓరి బయలెల్లే దేవుడు బయలు బిడ్డోలే, ఓరి తెల్లారి తెప్పల్లా వేడిపోతాడమ్మా. గుడి ఉన్న బేటికి దేవుడు వస్తా ఉన్నా. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు. భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. వాళ్ళు నా పేరుడ పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలా అని. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడితింటా మూలకు వంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇచ్చుడోడు ఉంటే ఇజ్జత్తిస్తా. ఆ గనగనం గనగనం గనగనం
గంట సప్పుడైనా శివుని పెట్టినాది, శంకు సప్పుడైనా శివున పెట్టినది. గుడిలోన పూయలు ఎత్తంది ఆ తల్లి సుభద్రదేవి. గంట సప్పుడు శంకు సప్పుడు శివన పెట్టి మరి అటువంటి అచ్చగల్లా బుచ్చగల్లా జోగులా సన్నాసులా హరిదేశ పరదేశ సంగమా దాసర ఎవరు కావచ్చు సంగమయ్య వేడికి వెళ్ళిపోయి భిక్షం పెట్టేస్తానా అని గుడిలోన పట్టిన తపసు బంధు పెట్టి అటువంటి గుళ్ళకెళ్ళి ధనాధన ధనాధన గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చానమ్మ.
బంద్ చూడు చెప్పు బంద్ అయితే
అయ్య రావే అయ్యా అయ్య సంగమయ్యా, ఏ ఊరు ఉండే ఏ పల్లె ఉండే నీ మనుగొన్న భూములైనా మందరా ఊరేడా, తిరిగొన్న భూములైనా తిప్పపూరావేడా, ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఏడికెళ్ళి వచ్చి మా తపసులు భిన్నం వేసినము నాయనా. అవి అటువంటి మీ ఊరు ఎక్కడ ఉన్నదయ్యా? అయ్యో బిడ్డ రావే బిడ్డో
బిడ్డ బిడ్డ దయగల్లా బిడ్డ దేవుడల్లా బిడ్డ. ఓ బిడ్డ సుభద్రదేవి పాట పట్ట గుళ్ళు పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థం వచ్చినా మా తీర్థం వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండా బిడ్డ. ముట్టలో దాచుకోవాలి, రోగం వచ్చే డాక్టర్లు ఉంచుకోవాలి, కట్ట వచ్చినప్పుడు పది మందితోటి చెప్పుకోవాలా బిడ్డ. నీకు ఏం కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి, నీ బాధలు నాతోటి చెప్పవే నాకన్న బిడ్డ.
అప్పుడు మాత్రం మనకు జంగమయ్య మాట శివన పెట్టింది ఆ తల్లి సుభద్రదేవి. అయ్యా రాజ్యం అడిగినవు, దేశం అడిగినవు, అత్త తిడితే వచ్చినవా మామ తిడితే వచ్చినవా, చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొడితే వచ్చినవా అన్నావు.
అవును బిడ్డ.
నా ఊరు పేరు అడిగినవు కాబట్టి అయ్యా కష్టం వచ్చినప్పుడు నలుగురితోడు చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురితోడు చెప్పుకోవాలి, రోగం వస్తే పోయి డాక్టర్ ఉంచుకోవాలి. అయ్యా అయ్యయ్యో దంగా దయగల్లా దంగా, అయ్యయ్యో దంగా దయగల్లా దంగా, అయ్యా రావే ఓ దంగా అయ్యో అయ్యా రావే.
బిడ్డ
చెప్పేటి మాటలు శవనందు పెట్టావు, అనబోయే మాటలు నువ్వు అలాగించావు. అయ్యా నాది ఇక్కడికి దగ్గర ఉన్నది, అదిగో శుభశీల నగురమేలే నా భర్త శుభాశీల రాజు.
బిడ్డ
నా పేరు ఉన్నది సుభద్రాదేవయ్యా. నా భర్త
కరెక్ట్ కాదా అయ్యా?
ఎక్కడ పోయినా ఒకటి చేస్తాడు మంగ కూడా అయితే.
కాదంటే నీ కాళ్ళు మొక్కుత తండ్రి, నాకు ఆడవిల్ల బలమడి కట్టవయ్యా.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ, నీ పూజ మెచ్చిన నీ బేడి కట్టిన నీ బేడి కట్టిన బిడ్డ రామవే రాఘవ రామ. బిడ్డ సుభద్రదేవి, బిడ్డ బలం లేకుండా చచ్చిపోతానన్నావు బిడ్డ. సచ్చి సాధించేది ఏమున్నది? బతుకుండి బలసాగి తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కన తల్లి, సుఖమే మరమన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల మాస వెన్నెల వెలుగన్నారు బిడ్డ, ఆ మాస ఇక్కడ అన్నారు. ఎన్ని రోజులకున్న ఈ చేత కూటి కొరకే, ఎన్ని రోజులకు నీ దిక్కుమల్ల చేత కాడి కొరకే. కోట్ల సంపాదన కొంపల్లే ఉంటది కానీ కట్టబడినాడు కాసుకవన్నీ ఎంబడి రాదు బిడ్డ. నీ అందులో ఒక్క బిడ్డ ఫలం కాదమ్మా, ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క రోజు ఇరవై రెండు రోజుల పిల్లగాళ్ళు అయినాక నీ చేసుకున్న భర్తకు మరణగండం ఉన్నది బిడ్డ. మరణమైన మంచిదా నా చేతి లోపల చేత సంతాన ఫలం ఒడిగడత కాదు, లేదంటే వెళ్ళిపోతా బిడ్డ.
శివ శివ. అప్పుడు జంగమయ్య మాట శివన పెట్టింది ఆడవిల్ల సుభద్రదేవి. అయ్యా నాకు ఆడవిల్ల ఫలమిస్తాను, కొడుకు ఫలమిస్తానన్నావు.
అవును బిడ్డ,
కమల పిల్లలు పుట్టినాక కమల పిల్లలు నా గర్భసాన కొడుకున్ను బిడ్డ, కమల పిల్లలు పుట్టినాక ఇరవై రెండు రోజుల నాడు నా భర్తకు మరణగండవన్నవారాయనో.
అవునమ్మా.
అయ్యా నేను ఇద్దరు పిల్లల కన్నాక నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే నేను భర్త లేని ఆడదాన్ని భూమి మీద ఉండి నేనేమన్నా సర్గానికి తంతలు కడతానా?
అయ్యా అన్నయ్య రావే సంగమయ్యా సంగమయ్యో, అయ్యరావే సంగమయ్యా సంగమయ్యా, ఇప్పుడన్నా మాటలైనా ఓ నాయనో నీ నోటికి ఎట్లా వచ్చే సంగమయ్యా, నా భర్త ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనో,
అవునమ్మా, నీ భర్త మరణగండ ఉన్నది.
భర్త లేని ఆడిదాన్ని నేనైతానా? అయ్యా భర్త లేని ఆడదానికి సంగమయ్యో బదనములు ఎక్కువ అంటారు సంగమయ్యా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోరికి బాధలు ఎక్కువ అంటారు తండ్రి.
బిడ్డ
గుళ్ళ దేవుడు ఉంటే గుడు శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, అగో ఇంటి లోపల ఇద్దరాలు మొదలుంటే ఇల్లు శృంగారం అంటారు నానా.
అరే
నా భర్త సావు నువ్వు కోరడు కాబట్టి ఏ ఆడదైనా కోరుకునేది ఏంటిదంటే, నేను ఎన్నేళ్ళు భూమి మీద బతుకున్నా నేను నిన్న ముత్తాయి సావు సావన్నని కోరుకుంటది గాని ముండ సావు సావన్నని ఆడిది కోరుకోదు. నిండ ముత్తాయి సావంటే నా భర్త ఉండంగానే ఎన్నేళ్ళకున్నా నా భర్త నా భర్త ఉండంగానే నా భర్త కన్నా ముంగటే నా ప్రాణం పోన్నని ఏ ఆడదైనా కోరుకుంటది. అట్లా ఎందుకు కోరుకుంటదంటే భర్త ఉండంగా భార్య ప్రాణం పోతే ఆడదానికి ఐదో తనానికంటే గొప్ప ఏదో కాదు. ఆ భర్త కన్నా ముంగడ భార్య ప్రాణం పోతే నొష్టికి బొట్టు, సిగల పువ్వులు, మెడలోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్లకు మట్టెలు, ఆ ఆడదాని వంటి వీణ ఐదో తనాన్ని ధరించి కాళ్లకు పసుపు పెట్టి, ముఖానికి పసుపు పెట్టి, చెంపల గంధం పెట్టి, నోష్టికి రూపాయల బొట్టు పెట్టి, అదిగో మెడలోన పూల దండ వేసి పాడలోన వండ పెట్టి, మీదికెళ్ళి తెల్ల బట్ట కప్పి పసుపు కుంకుమ చల్లుతే పాడలోన ఆడదాని ముఖములు లక్ష్మీదేవి రూపుగా వేరుపడుతుందయ్యా.
అవునమ్మా.
అరే అదే భార్య ఉండంగా భర్త ప్రాణం పోతే ఆడదాన్ని ఐదో తనాన్ని భర్త ఎత్తుకపోయినాక ఆ పెళ్లి కాడికి వెళ్తారా భర్త లేని ఆడదాన్ని, ప్రబోధ ప్రబోధనం కాడికి వెళ్తారా, ప్రతి శుభకార్యానికి దూరం ఉంచుతారు, కూరాల కాడికి వెళ్తారా.
ఏడు వెళ్తారు.
ఆ ముగ్గురున్న కాడికి ముచ్చట పోతే ముండకేమో ముచ్చట అంటారు, నలుగురున్న కాడికి నవ్వుడానికి పోతే రెండకేమో నవ్వు అంటారు తండ్రి. అయ్యా గా పేరు మొయ్యాలేనే ఓ నాయనో, గా పేరు మొయ్యాలేనే జంగమయ్యా, నా భర్త రాడు తండ్రి ఓ నాయనో, నాకు కొడుకు పొలమి నాకు బిడ్డ పొలమి, ఇద్దరు పిల్లల కని భూమి మీద ఇరవై రెండు రోజుల పిల్లల నా భర్త చేతులు పెట్టి, నా కొడుకు నా కోడల చేతులు పెట్టి నేనే ఎవలో కావత్తానయ్యా ఓ నాయనో, అన్నమాట తప్పనయ్యా జంగమయ్యా, చేతుల చేసినది తల్లులారా.
ఓ బిడ్డ సుభద్రదేవి, నీ భర్త ప్రాణం కోరుతండి. ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక అన్నమాట తప్ప అబద్ధం ఆడినాడు చేతి లోపల చేసిన బిడ్డ. జంగమయ్య కళ్ళ చూసిన బిడ్డ నీకు పట్టు బిడ్డ నీకు పొలం ఓడి కడతానా అని ఇక పట్టుమన్నాడు. పొలమైతేరా పొలము దేవుడు చేతుల. ఓ బిడ్డ సుభద్రదేవి కాళ్ళ దగ్గర పెట్టు చేతులు కిందకి కాకోలే కళ్ళు మూయి పిట్టో నోరు తెరు బిడ్డ. ఒక్కడు బిడ్డ పలామోండు బిడ్డ పట్టు బిడ్డ అని ఏనాడు భగవంతుడు పొలం ఓడి కడతాండో. చూడు బిడ్డ చెట్టు పినాకి దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు పుట్టిండో.
ఆగో భగవంతుడు ఫలమోడి గట్టంగా సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎవరు కొడతారా? ఇక సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందే అవ్వో అవ్వా. సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయిపోయింది.
అయితుంది.
పెయినింట బట్ట కట్టుకొని బుద్ధి మాడి చెప్తే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు. ఇక అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు. ఘాటి ముంగడ కూసున్నట్టయితే ఓ మొయిలు రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళ రైలు పనవడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడ కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందని సీరియల్లగా గిదలుగా పెట్ట. మనసు మమత మౌన రంగము స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ ముక్కు బుడక కార్తీక దీపం. ఇక పెయిన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఇక మళ్ళా దీపాన్ని చూసి మళ్ళా అందరూ సొల్లు దక్కుతారు. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు మామగారు మావుడాకులు చిన్ని ఏమన్నంట సీరియల్గా పడతారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి. ఇక మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఊసిపోతాయి. వచ్చింది చలికాలం దినము దగ్గ వర్షం మట్టి ముక్కు పొంటి గోళ్ళు గారు అంత బయట గురికి తీసేది అంటారు ఈసేది అంటారు అంత ఇటు ఇంత ఇంత అవుతుంది. ఇక అటు ఇటు ఎక్కడే వాళ్ళు ఏం చూసి నాలుక బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే మళ్ళా చైనాలా మళ్ళా కరోనా కేసులు బాగానే పెరుగుతానాయి. ఆంధ్రలో కూడా బాగానే కరోనా కేసులు మళ్ళా పెరుగుతానాయి. ఆ అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే మళ్ళా కొత్త కరోనా చుట్టుకుంటది నా తల్లులారా.
అబ్బో భయానికి కొట్టిర్రా మీరందరూ, భయానికి కొట్టిర్రు.
ఇక భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడుతుర్రా? గుడికాడి ఆ తల్లి సంతాన ఫలమోడి కట్టుకొని అయ్యో నాదా భగవంతుడు వచ్చి మనకు ఫలమోడి కట్టిండు నాదా, ఏ ఇంటికి వెళ్ళి పోదామా అని భవనాల వేడికి బయలుదేరి పోదామా అని ఎట్లా వస్తున్నారు?